హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కొత్తకొండ శ్రీ వీరభద్రస్వామి దేవాలయంలో అమావాస్య సందర్భంగా ఆలయ అర్చకులు స్వామివారికి విశేష అభిషేకం, అమ్మవారికి చండీ హోమం నిర్వహించారు. మంత్రి పొన్నం ప్రభాకర్ సూచన మేరకు ప్రతి నెల అమావాస్య రోజున చండీ హోమం కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఆలయ ఈవో కిషన్ రావు తెలిపారు. నియోజకవర్గం సస్యశ్యామలంగా ఉండాలని, రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలు ఆయురారోగ్యాలతో ఉండాలని మొక్కినట్లు తెలిపారు.
ఈరోజు అమావాస్య సందర్భంగా దేవాలయంలో ప్రతి నెల అమావాస్య రోజు స్వామివారికి అభిషేకం నిర్వహించి అమ్మవారికి చండీ హోమం నిర్వహించాలని మన శాసనసభ్యులు రాష్ట్ర మంత్రులు పొన్నం ప్రభాకర్ గారి ఆదేశానుసారం ప్రతి నెల పౌర్ణమి రోజు రేణుకా ఎల్లమ్మ దేవాలయం హుస్నాబాద్లో చండీ హోమం నిర్వహించాలని మరియు ప్రతి అమావాస్య రోజు ఇక్కడ చండీ హోమం నిర్వహించాలని వారు ఆదేశించినారు. వారి ఆదేశాల ప్రకారం ఈ రోజు అమావాస్య సందర్భంగా వారు కూడా ఈ కార్యక్రమానికి పాల్గొనవలసి ఉండే హైదరాబాద్లో ముఖ్య కార్యక్రమం ఉండడం వల్ల రాలేకపోయారు. వారి సత్యమణి మంజుల గారిని పంపించారు. వారి ఆధ్వర్యంలో రుద్రాభిషేకం నిర్వహించబడినది. మరియు ఇప్పుడు చండీ హోమం నిర్వహి నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమం వలన మన నియోజకవర్గం సస్యశ్యామలంగా ఉండాలని మరియు రాష్ట్రం సర్వతోభివృద్ధి కావాలని, అందరు ప్రజలు బాగుండాలని, ఈ రైతులు కానీ కార్మికులు కానీ వ్యాపారస్తులు కానీ అందరూ మంచిగా బిజినెస్ జరగాలని, అన్ని అన్ని కార్యక్రమాలు నిర్వహించాలని వారి ఆదేశించిన ప్రకారం ఈరోజు చండీ హోమం నిర్వహించడం నిర్వహించినది. వారి నాన్నగారి పేరు మీద ఇక్కడ ఒకటి ధ్యాన మందిరం మండపం నిర్మాణం చేశారు. దానిలో భాగంగా జాతర అప్పుడు.
శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి యొక్క సన్నిధిలో గౌరవనీయులు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి యొక్క ఆదేశాల మేరకు ప్రతి అమావాస్య నాడు రుద్ర సహిత చండీ యాగం చేయమని చెప్పేసి చెప్పడం జరిగింది. దాని ద్వారా సకాలంలో వర్షాలు పడి పాడి పంట అభివృద్ధి చెంది అని అందరూ సుభిక్షంగా ఉండాలని చెప్పుకుంటూ మంత్రి గారి యొక్క కోరిక మేరకు ఈ రోజు నుంచి ప్రతి అమావాస్య నాడు కూడా ఈ దేవాలయంలో చండీ యాగం, చండీ హోమం నిర్వహించబడుతుంది. అదేవిధంగా భక్తులందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఆయురారోగ్యాలతో ఉండాలని, తర్వాత వారి యొక్క కావలసిన కోరికలు నెరవేరాలని చెప్పేసి ఈ యొక్క చండీ మాత యొక్క అనుగ్రహం ద్వారా భక్తులందరూ కూడా అందరూ చల్లగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ.